కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ.
ఆకాశ మేడపై దుఃఖంగా కూసున్న ఎన్నెలమ్మా, సిన్నంగా కను తెరిచి చిన్న.
Folk singer Shruti అనే అమ్మాయి అయితే సూసైడ్ చేసుకుంది. అయితే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్న వెనకాల చాలా అంటే చాలా కారణాలు ఉన్నాయని తెలుస్తున్నది. అయితే ఇంత ఫేమ్ ఉన్న ఈ ఫోక్ సింగర్ శృతి అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకుంది, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్కి కొత్తగా వచ్చి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అయితే ఈ శృతి అనే అమ్మాయి చిన్నప్పటి నుంచి జానపద గేయాలు కానీ ఇట్లా తెలంగాణ సాంగ్స్ కానీ చాలా అంటే చాలా మంచిగా పాడేది. అలానే సాంగ్స్ పాడుకుంటూ వస్తూ కొన్ని ఫోక్ సాంగ్స్ అంటే సోషల్ మీడియాలో వీడియోస్ తీసి పెట్టడం వల్ల చాలా అంటే చాలా ఫేమస్ అయింది. కొన్ని కవర్ సాంగ్స్ కూడా ఈ శృతి అనే అమ్మాయి చేసింది. అయితే ఈమె కొన్ని సంవత్సరాల క్రితము ఒక ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయిని ఒక అబ్బాయి మెసేజ్ చేయడం వలన ఆ అబ్బాయి కనెక్ట్ అయిపోయి వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు. ఆ అబ్బాయి పేరు వచ్చేసి దయాకర్. దయాకర్ అనే అబ్బాయిని ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసి వీళ్ళు కొన్ని సంవత్సరాలు అలానే లవ్ చేసుకొని రీసెంట్గా ఒక twenty days back November twenty seventh రోజున మ్యారేజ్ అయితే చేసుకోరు. ఎవరు? ఈ శృతి అనే అమ్మాయి ఆ దయాకర్ అనే అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసుకొని ట్వంటీ సెవెంత్న అయితే మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అయితే వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇంట్లో ఎవరైతే శృతి అనే అమ్మాయి ఉందో ఫోక్ సింగర్, వాళ్ళ ఇంట్లో తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మేము మ్యారేజ్ చేస్తాం, ఘనంగా గ్రాండ్గా మ్యారేజ్ చేస్తామని వినకుండా ఆ దయాకర్ కొన్ని ఈమెకు ఏమేమో ఎక్కించి కొన్ని మాయమాటలు చెప్పి ఈమెనైతే ఇంట్లో నుంచి బయటికి వచ్చేలాగా అయితే చేశారు. అయితే ఈ శృతి అనే అమ్మాయి ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు వాళ్ళ బాబాయ్ అయితే చనిపోయిండు. అయితే వాళ్ళ బాబాయ్ చనిపోయిన టూ డేస్లోనే ఈమె బయటికి వచ్చి అంటే మ్యారేజ్ అయితే ఒక గుళ్ళో అయితే మ్యారేజ్ చేసుకున్నారు. ఎవరైతే ఆ అబ్బాయి సైడ్ నుంచి వస్తుంటారో వాళ్ళ చుట్టాలందరూ మంచిగా మ్యారేజ్ అయితే గుళ్ళో అయితే చేశారు. తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే శృతి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా తెలుసు మ్యారేజ్ అయింది అంటే వాళ్ళంతా పట్టించుకోలేరు, ఇక మమ్మల్ని కాదని వెళ్ళిపోయింది కదా అని చెప్పి వాళ్ళు కూడా ఊకున్నారు. తర్వాత ఈమె ఎవరైతే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిందో అయితే అక్కడ ఉన్న వాళ్ళు కొన్ని మాటలు అయితే అన్నారు, నువ్వు ఎలాంటి కట్నం తీసుకురాకుండా వచ్చినావు, నువ్వు ఒక ఫ్రీగా వచ్చినావు అని చెప్పి ఆమెను ఇలాంటి మాటలు కాకుండా కొన్ని మాటలు అయితే అని ఆమెను కించ మానసికంగా కించపరిచారు. ఇలా ఆమె తట్టుకోలే, ఆ మాటలు తట్టుకోలేక ఆమె అయితే సూసైడ్ చేసుకుందని అయితే చెప్తారు. కానీ అంత ధైర్యంగా అంత కాన్ఫిడెన్స్గా ఉండే అమ్మాయి ఎలా సూసైడ్ చేసుకుంటుందని వాళ్ళ పేరెంట్స్ అయితే అంటారు. ఎవరైతే శృతి వాళ్ళ పేరెంట్స్ ఉంటారో వాళ్ళైతే అంటారు. కానీ ఆమె సూసైడ్ అయితే చేసుకోలేదు, వాళ్ళ అత్తమామనే హస్బెండే వాళ్ళైతే ఉరేసి వాళ్ళే చంపేసిర్రు, ఇది ఆత్మహత్య కాదు హత్య అని వీళ్ళ పేరెంట్స్ కానీ ఆ శృతి వాళ్ళ అన్న కానీ వాళ్ళైతే అంటారు. కానీ శృతి వాళ్ళ అన్న మాట్లాడుకుంటా ఒక మాట అయితే అన్నాడు, అంటే మీడియా వాళ్ళు ఎవరైనా కానీ ఇట్లా మా చెల్లెలు ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, ఇలా ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, ఇలా చేసింది అని చాలామంది చాలా రాస్తుర్రు. మీడియా వాళ్ళకు చెప్పొచ్చేది ఒకటే, ఇలా లేనిది ఉన్నట్టు క్రియేట్ చేయడం వల్ల ఏమొస్తుంది, ఓన్లీ వ్యూయర్షిప్పే కదా. పాపం ఆమె చనిపోయి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క అయితే చాలా అంటే చాలా బాధలు ఉన్నారు. మీరు ఇంకా లేనిపోని రాసి ఇంకా వాళ్ళని బాధ పెట్టడం ఏమొస్తుంది చెప్పు. ఆమె చనిపోయింది, ఇప్పుడు ఆమె ఆత్మ కూడా ఇలా లేనిపోని రాసి ఆమె ఆత్మ కూడా శాంతించదు. దయచేసి ఇలా లేని రాయకుండా ఆమె ఉంది తెలుసుకొని మీరైతే రాయండి. అయితే చాలా ఛానల్స్ వాళ్ళు చాలా లేని కూడా రాస్తున్నారు, కానీ అవన్నీ తప్పు. ఈమెతే సూసైడ్ చేసుకుందని అంటారు, కానీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ అయితే లేదు వాళ్ళే చంపిరని అంటారు. వీళ్ళ భర్త ఈవెన్ ఎంత మ్యారేజ్ కాకముందు ఎవరైతే వీళ్ళ భర్తున్నాడో మంచిగా చూసుకున్నాడంట. ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసేటప్పుడు కానీ వీళ్ళు లవ్ చేసుకున్నప్పుడు చాలా బాగా చూసుకున్నాడంట. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత అసలు ఈమె దేకుడు కూడా దేకలే కానీ అత్త తిట్టిన తర్వాత కూడా ఈమె పోయి వాళ్ళ భర్తకి చెప్తే కూడా అసలు భర్త కూడా పట్టించుకోలేడంట. అంటే ఇది ప్రీ ప్లాన్డ్ మర్డరే అని వాళ్ళ పేరెంట్స్ అయితే అంటుర్రు. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. శృతి అనే అమ్మాయిని పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. పోస్ట్ మార్టంలో అయితే తెలుస్తుంది అని వాళ్ళ పేరెంట్స్ అయితే అంటుర్రు. ఇలా ఇన్స్టాగ్రామ్లో ఇలా లవ్ చేసుకొని తర్వాత మ్యారేజ్ చేసుకుంటే ఎగ్జాంపుల్ ఇలా ఉంటుందని చెప్పి చాలామంది అయితే అంటుర్రు. మీరు కూడా ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలా ఫేస్బుక్లో కానీ లవ్ చేసుకొని ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఆ దయాకర్ కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియదంట ఫస్ట్ ఇలా లవ్ చేసి ఇలా అని చెప్పి. ఇక్కడ శృతి ఆమె అమ్మాయి దగ్గర చాలా డబ్బు ఉందని చెప్పి ఆయన మ్యారేజ్ చేసుకున్నా అని చాలా ఛానల్స్ అయితే చెప్తున్నాయి. ఇది ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. ఇది హత్యనా ఆత్మహత్యనా అని పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఆ దయాకర్ వాళ్ళ ఫ్యామిలీ అయితే పరారీలో ఉందంటే వాళ్ళు అక్కడ లేరు, కనిపించకుండా ఎక్కడో పోయిర్రంట. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ పోయారంట. ఎవరైతే శృతి వాళ్ళ పేరెంట్స్ ఉంటారో వాళ్ళ ఇంటికి పోయి కనుక్కున్నారంట. వాళ్ళైతే అక్కడ లేరు, పరారీలో ఉన్నట్లు తెలిసింది. అంటే పరారీలో ఉన్నట్టు తెలిసిందంటే వీళ్ళు మర్డర్ చేసిందని అందరు ఫిక్స్ అవుతున్నారు. ఫస్టే మనమైతే డిసైడ్ కావద్దు, మనం అక్కడ సైడ్ సపోర్ట్ కాదు ఇక్కడ సైడ్ సపోర్ట్ కాదు, ఫస్టే డిసైడ్ కావద్దు. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిజ నిజాలు ఏంటియో త్వరలో అయితే తెలుస్తున్నాయి. ఈ ఫోక్ సింగర్ శృతి అనే అమ్మాయి ఇప్పుడిప్పుడు మంచి సాంగ్స్ పాడి ఫేమ్ అవుతుంది. ఇలా చేయడం, ఇలా సూసైడ్ చేసుకోవడం అందరికీ చాలా అంటే చాలా బాధ అవుతుంది. కానీ చూద్దాం ఇది హత్యనా ఆత్మహత్యనా ఇంకైతే తెలియాల్సి వస్తుంది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.